మాలాంకుండీంచడమరం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. భగవద్బంధువులారా, భోగ్యమైనటువంటి రోజు భోగి. ఈ భోగి అనగానే చాలామంది రేగి పండ్లు తీసుకొచ్చి పిల్లలకి అలా నెత్తి మీద వేస్తూ ఉంటారు, పుష్పాలతో, చిల్లర పైసలతో. భోగ భాగ్యాలు అందుకోవాలి, సూర్యనారాయణమూర్తికి స్వాగతాన్ని పలకాలి. ఎందుకంటే ఆయనకి ఉత్తరాయణము దక్షిణాయనము, ఇది ప్రపంచమంతా కూడా సనాతన ధర్మం వైపే నడుస్తుంది. సూర్యరథమంతా కూడా దక్షిణం వైపు నడిచే సమయాన్ని దక్షిణాయనం అన్నారు, ఉత్తరం వైపు నడిచే సమయాన్ని ఉత్తరాయణం అన్నారు. అందుకే హైవేలో వెళుతున్న కార్లు కూడా చూడండి, వాటికి ఒక నియమితమైనటువంటి మార్గంలో వెళుతూ ఉంటాయి, లెఫ్ట్ వెళుతూ ఉంటాయి. మళ్ళీ వాటికి మార్గాలు వచ్చేటప్పుడు ఒకవైపున అలా ఏ విధంగా ఉన్నదో ఈ కాలాన్ని నడిపేటువంటి కాలపురుషుడైనటువంటి నారాయణుడు చక్కగా ఉత్తరాయణ దక్షిణాయనాల్లో దక్షిణాయనానికి స్వస్తి పలికి ఉత్తరాయణంలో ప్రవేశించేటువంటి ఆ పుణ్యకాలానికి స్వాగతాన్ని పలికేదే భోగి. bhogi mantalu అన్నారు. అంటే అగ్నిదేవుడు కూడా ఆకలి ఉంటుంది ఆయనకు కూడా. ఈ మధ్య హోమాలు చాలా అద్భుతంగా జరిగిపోతున్నాయి, ఏది పడితే అది హోమాల్లో వేసేస్తున్నారు. ఆయనకి అజీర్ణం వచ్చింది అనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? పరమాత్మను అడుగుతాడు, ఏం చేయమంటావని. అంటే మంచి మందులు దొరికితే అడవుల్లో వెళ్ళి శుభ్రంగా వేసుకోనగానే కాండవదహనం, అడవులు తగలబెట్టేస్తాడు. అలాంటి ఇబ్బంది లేకోకుండా చక్కగా భోగి మంట, భోగ్యమైనటువంటి రోజు ఆ భోగి రోజున ఆ యొక్క ఇష్ట దైవాన్ని ఆరాధన చేస్తూ చక్కగా శిరస్నానం అనేటువంటిది ఎప్పుడూ చెప్పింది మన శాస్త్రం. ఇంకా విశేషంగా తైలాభ్యంగం నదీ స్నానం విష్ణు సాయుధ్యమాప్నయాత్. తైలాభ్యంగనము అంటే తైలే లక్ష్మి జలే గంగ ఎప్పుడూ ఉంటారు వీళ్ళ ఆయా స్థానాల్లో. పుట్టినరోజు జరపాల్సిన పద్ధతి కూడా అదే. అందుకనే ఆ మాడుకు కాస్త నువ్వుల నూనె పట్టించాలి, తద్వారా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, అమ్మ దయ కలుగుతుంది. అమ్మ త్రిశక్తి స్వరూపిణి, కాళికగా శక్తినిస్తుంది, సరస్వతిగా జ్ఞానాన్ని ఇస్తుంది, లక్ష్మిగా సర్వసంపదలు లక్షణ శక్తినిచ్చేదే లక్ష్మి. అందుచేత తైలాభ్యంగనం చేసి మంగళ స్నానాన్ని చేస్తాడు. ఈ గంగ పాపాలను పోగొడుతుంది. అందుకే మనం ఎక్కడ స్నానం ఆచరించినా గంగే చేమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
మన భారతదేశంలో మన సనాతన ధర్మానికి ఉన్న భాగ్యం ఏంటంటే ఆ క్షేత్రాలకే వెళ్ళనవసరం లేదు. ఇక్కడ స్మరించినా కూడా అహం కాశీ గమిష్యామి అనుకుంటే కాశీ వెళ్ళొచ్చినట్లే. కాశీ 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 త్రివారం యః పఠేన్నరః సోపి దేశాంతరే వాసి కాశీవాస ఫలం లభేత్. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక వీటిని స్మరించినా కూడా మోక్షం కలుగుతుంది. అటువంటి చక్కనైనటువంటి భోగి రోజున ఈ రేగి పండు అనేది చాలా విశేషం. అది సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైనది. ఈ బిడ్డలకి చక్కగా చిన్నపిల్లలకి bhogi pallu పోస్తారు. అంతేకాక బొమ్మల కొలువు అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ బొమ్మల కొలువు అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అంటే చిన్నపిల్లలకి నాటుకున్నది ఎప్పటికీ ఉంటుంది. బిడ్డలు ఏది కోరితే, ఏడుస్తున్నాడు కదా అని ఏది కోరితే అది ఇచ్చేస్తే ఆ వాడు పెంచి పెరిగాక సంస్కారం లేకుండా పెరిగిన తర్వాత నువ్వు ఏడవాలి, వాడు ఏడవాలి వీధిని పడి. అంచేత సంపదలతో కాదు పెంచాల్సింది, సంస్కారాలతో పెంచాలి. సంపదలు ఎవడైనా ఇస్తాడు, వాటి వల్ల అనర్థాలు కొని తెచ్చుకుంటాడు. కానీ సంస్కారాన్ని ఇవ్వండి. అటువంటి సంస్కారాలు పెద్దలు ఇచ్చారు మనకి. అందుకే ఇక్కడ బొమ్మల కొలువు ద్వారా అక్కడ ఉన్నటువంటి బొమ్మలలో ఆ వైభవాలని చిన్నపిల్లలకి నేర్పాలి. అందులో దేశీయ నాయకుల యొక్క బొమ్మలు కూడా పెట్టేవారు. చూడండి, దేశభక్తి, మాతృభక్తి. తల్లిని సేవించరా, ముక్కోటి దేవతలు ఉంటారు. అన్ని చోట్ల భగవంతుడు ఉండలేడు కాబట్టి తల్లిని తనకు ప్రతిరూపంగా సృష్టించాడని మాతృభక్తిని, తండ్రిలో సర్వదేవతలు ఉంటారు అని పితృభక్తిని, అలాగే ఆచార్య భక్తి, అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని పారద్రోలి జ్ఞానం అనే వెలుగునిచ్చి త్రిమతాచార్యులుగా శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, అలాగే మధ్వాచార్యుల వారు. లోకమంతా ఒకే రుచిని మరగదు. ఒక్కొక్కరికి లోకో భిన్న రుచి, ఒక్కొక్కడికి ఒక్కో రుచి ఉంటుంది. వాడు శైవుడిగా శివుణ్ణి ఆరాధన చేయొచ్చు, గణపతిగా సేవించవచ్చు, ఇష్టదైవాలు ఎన్నో రూపాల్లో ఉంటాయి. వాటికి మూడు మార్గాలు ఇచ్చాడు: తమోగుణం, రజోగుణం, సత్వగుణం. తమోగుణ సంపన్నుడు అది భక్తి అనిపించుకోదు. రజోగుణం కోరికలు ఉంటాయి. ఆ కోరిక కోరిన తీరిన తర్వాత ఏడు వారాల ప్రదక్షిణాలు రకరకాలు చేసేస్తున్నారు ఈ మధ్య. సత్వభక్తి చాలా గొప్పది. అందుకే ఇంటి దగ్గర ఆరాధన చేస్తే అది స్వార్థం అన్నారు, ఆలయ ఆరాధన పరమార్థం అన్నారు. అందుకే మనకు వన భోజనాలు అనేటువంటి పేరుతో చూడండి, అందరూ కలిసి ఒకే చోట భోజనం చేయండి, కలిసి జీవించండి, కలిసి భుజించండి అని వేదం చెబితే మళ్ళీ కులాల వారీగా మనం చేసేస్తూ ఉంటాం. అలా ఇబ్బంది లేకుండా భోగి అనేది అన్ని సాంప్రదాయాల వారికి సంబంధించింది, భోగ్యమైనది. విశేషంగా గోదాదేవి ఆ ఇలలో రంగనాథుణ్ణి సేవించి తద్వారా మోక్షాన్ని పొందింది. గోదా రంగనాథ కళ్యాణంలో అమ్మవారిని ఎప్పుడైతే అప్పగింతలు చేస్తారో విష్ణుజిత్తుల వారు, ఆవిడ శ్రీరంగనాథుడి పాదాల దగ్గరికి వెళ్ళి ఐక్యమైపోయింది.
అంటే ఇది జీవాత్మ పరమాత్మల యొక్క సమ్మేళనం ఈ గోదా రంగనాథుల కళ్యాణం. అందుకని జీవాత్మ పరమాత్మలో చేరిన భోగ్యమైన రోజు కాబట్టి దీనికి భోగి అని పేరు. చక్కగా ఈ భోగి రోజున ఇష్టదేవత ఆరాధన చేయండి, పరమాత్మ అనుగ్రహాన్ని పొందండి. అన్నిటికంటే ముఖ్యంగా తనకు తాను వండుకు తింటే పాపం అని చెప్పింది వేదం. మనం వండుకు తినవలసింది అందరికీ పెట్టటానికి. అందుకే ధనుర్మాసంలో వచ్చేంత యాచకులు ఇంకా విడి రోజుల్లో రారు. వాళ్ళకి నెల రోజుల సంపాదన సంవత్సరానికి సరిపడా ఇచ్చేవారు ప్రతివారు. నిరుద్యోగ సమస్య లేదు, వారాల బతుకులు. ఇంకా ఒకవేళ వాడికి ఇబ్బంది అయితే ఈ వారం ఈ వీధికి వెళితే ఇంకో వారం ఇంకో వీధికి వెళ్ళేవాడు, అంతేగాని వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు కాదు. అటువంటి సనాతన ధర్మంలో ఉన్న ప్రతి పండగ విశేషమే, అందులో భోగి అనేది మరింత విశేషం. జై శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.